అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఓ ప్రేమ ఓ పగ 32వ భాగం. రచయిత హారిక గారు. బయటకు వెళ్ళిన వాడు వచ్చే సమయం అవుతోంది. ఆ లోపుగా శ్రేష్ఠ కాల్ చేసి రెడీగా ఉండి బయటకు వెళ్దామని చెప్పాడు. వెంటనే శ్రేష్ఠ శారీ కట్టుకొని రెడీ అయ్యింది. ఇంటికి వచ్చిన వెంటనే గౌతమ్ అలా లోపలికి వచ్చేసరికి ఎదురుగా అందంగా తయారై నిల్చుని ఉన్న శ్రేష్ఠ కనిపించింది. తను అలా కనిపించడంతో వెంటనే వెళ్ళి తన ఫేస్ పట్టుకొని ముద్దు పెట్టుకోవాలనిపించింది. కానీ అలా ఏమీ చేయలేదు. రెడీగా ఉన్నావా అని ఒక మాట అడిగాడు అంతే. శ్రేష్ఠ అతని వైపు అలాగే చూస్తూ బయటకు వెళ్ళాలని మొదటిసారి అన్నాడని, ఇంత బాగా రెడీ అయితే ఇదేంటి ఇలా పట్టించుకున్నట్లు రెడీనా అని అడుగుతున్నాడని కొంచెం కోపం వచ్చి రెడీనే అని కోపంగా చెప్పింది. సరే ఇంకా వెళ్దామని అన్నాడు. వెంటనే ఇద్దరు అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు. అయితే ఇక్కడ జరిగిన ప్రతి ఒక్క విషయం రెస్పా తన అన్నయ్య వినయ్కు కాల్ చేసి చెప్పింది. అయితే ఆ క్షణం వినయ్కి వచ్చి తన చెల్లిని చూడాలని అలాగే గౌతమ్ని పలకరించాలనిపించింది. కానీ రావాలంటే ఒక రకమైన ఫీలింగ్ వచ్చింది. నేను వెళ్తే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో ఏమో తెలియదు అని మనసులో అనిపించి అంతే మౌనంగా అలాగే ఉండిపోయాడు. అయితే ఆ సమయంలో వాళ్ళ నాన్న రెస్టారెంట్కి వచ్చాడు. తన కొడుకు అలా ఉండడం గమనించి ఏం జరిగింది వినయ్, ఎందుకు అలా ఉన్నావు అని అడిగాడు. అప్పుడు వినయ్ వాళ్ళ నాన్నతోటి అతని వైపే చూస్తూ, మీరు చేస్తోంది తప్పు కాదని నాకు తెలుసు నాన్న, కానీ ఎందుకు తన మనసు అంతగా గాయపడేలా మాట్లాడారు అని అన్నాడు. ఎవరి మనసు, దేని గురించి నువ్వు మాట్లాడుతున్నావని అన్నాడు వాళ్ళ నాన్న. అప్పుడు వినయ్, నేను శ్రేష్ఠ గురించే మాట్లాడుతున్నాను అని అన్నాడు. శ్రేష్ఠ అన్న మాట వచ్చిన వెంటనే అతని ఫేస్లో మార్పు కనిపించింది. ఏదో తెలియని బాధతో మౌనంగా ఉండిపోయాడు. అప్పుడు వినయ్, ఇప్పటికైనా ఏం జరిగిందో క్లారిటీగా చెప్పండి నాన్న, తనని ఇంకా బాధ పెట్టడం మంచిది కాదు అని అన్నాడు. ఆయన చెప్పడం స్టార్ట్ చేశాడు. అప్పుడు అలానే జరిగింది. నిన్ను మీ అమ్మ వాళ్ళని బంధించి నన్ను నిస్సహాయం చేసి ఆ గౌతమ్ వల్ల బాబాయ్ ఆమెను చంపేలా చేశాడు. ఆ సమయంలో నా కుటుంబం తప్ప ఇంకేదీ నాకు కనిపించలేదు. మనసు చంపుకొని అలా చేసినా కూడా ఆమె చనిపోలేదు. వాళ్ళ బాబాయ్ చనిపోలేదని తెలిసి ఆమెని పూర్తిగా చంపేశాడు. ఆ తర్వాత శ్రేష్ఠని నా చేతిలో పెట్టాడు. ఎప్పటికైనా సరే తన అవసరం ఉంటుంది అని నీకు వస్తుందని చెప్పాడు. కానీ తనని వదిలించుకుంటున్నాడని నాకు అర్థమైంది. తనని అలానే వదిలేశాడు కూడా. నాకు కూడా తనని వదలాలని అనిపించలేదు. చిన్న పాప ఏమైపోతుందో ఏమో అనిపించింది. వాళ్ళపై కోపంతో తనని ఏమైనా చేస్తాడేమో అని అనిపించింది. అందుకే తనని అక్కడి నుంచి తీసుకుని వచ్చి పెంచి పెద్ద చేశాను. తనపై నాకు ఇప్పటికీ ప్రేమ ఉన్నది. కానీ తనని నేను ప్రేమగా చూడటం వల్ల తనకే సమస్య కలుగుతుంది. తను ఎప్పటికైనా ఇంటికి చేరాల్సిందే. అందుకని నేను తనతో అలా మాట్లాడాను. లేదంటే తను మనపై ఉన్న ప్రేమతో పదే పదే మన దగ్గరికి తిరిగి రావాలని చూస్తుందని అన్నాడు. అప్పుడు అర్థమైంది వినయ్కి వాళ్ళ నాన్న చేసింది. ఆ తర్వాత మరి అసలు తన అమ్మ నాన్న ఎవరు, ఎందుకు తను అలా ఒంటరిగా మిగిలిపోవాల్సి వచ్చిందని అడిగాడు. అప్పుడు మౌనంగా ఉన్నాడు వాళ్ళ నాన్న. ఏమైందన్న, ఎందుకు ఇలా ఉన్నారు, అసలు ఏదైనా విషయం ఉందా దీని వెనుక అని అడిగాడు. శ్రేష్ఠ వాళ్ళ అమ్మ గౌతమ్ వాళ్ళ సొంత మేనత్త, తను గౌతమ్ మరదలు అని అన్నాడు. ఒక్కసారిగా వినయ్ షాక్లో ఉండి, ఏంటి ఇదంతా నిజమా, అని అడిగాడు. ఇదంతా నీకు ముందే చెప్పాను, అయితే నీకే సరిగ్గా అర్థమై ఉండదు. అన్నిటినీ మించి శ్రేష్ఠ అమ్మగారు అందరూ చనిపోయింది అనుకుంటున్నారు, కానీ ఆవిడ ఇంకా బ్రతికే ఉన్నారని ఆయన చెప్పిన మాటలకు షాక్ అయ్యాడు వినయ్. ఇప్పటి వరకు శ్రేష్ఠ అతని మరదలని తెలియడం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు వాళ్ళ అమ్మ ఇంకా బ్రతికే ఉంది అని వాళ్ళ నాన్న చెప్పడం ఇంకొక ఎత్తు. అది విని షాక్ అయ్యాడు వినయ్. అదేంటి నాన్న బ్రతికే ఉండడం, అసలు ఎక్కడ ఉన్నారు ఆవిడ అని అడిగాడు కంగారుగా. అప్పుడు వాళ్ళ నాన్న, ఎక్కువగా కంగారు పడకు, కామ్గా ఉండు. గౌతమ్ వాళ్ళ బాబాయ్ శ్రేష్ఠ వాళ్ళ అమ్మని కూడా చంపాలని చూశాడు, కానీ నేను అది జరగనివ్వలేదు. ఆవిడ చనిపోయిందని అతను నమ్మించి ఆమెను సేఫ్గా ఒక చోట ఉంచాను. తను ఇప్పటికీ అక్కడికే ఉన్నారు. బయట ప్రపంచానికి తెలియకుండా ఆవిడ అక్కడ ఉన్నారని అన్నాడు అతను. ఒక్కసారిగా వినయ్ తను విన్నది నిజమేనా అనిపించే అంత షాక్లో ఉండిపోయాడు. అయితే 15 సంవత్సరాలుగా ఆవిడ బయట ప్రపంచాన్ని చూడకుండా అక్కడ దాగి ఉన్నారా అని అన్నాడు. అవును, బయట ప్రపంచాన్ని చూడడం అంటే బయటకు రాలేకపోయారు, కానీ ఆ ప్రదేశంలో సంతోషంగానే ఉన్నారని నేను అనుకుంటున్నానని అన్నాడు. అయితే ఇంకెందుకు నాన్న ఆలస్యం, ముందు మనం అర్జెంటుగా శ్రేష్టను ఆవిడ దగ్గరికి తీసుకుని వెళ్ళాలి. ఆవిడ సంతోషపడతారు కదా. అలాగే శ్రేష్ఠ కూడా తన తల్లి బ్రతికి ఉందని తెలిస్తే తను కూడా చాలా సంతోషపడుతుంది. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అయిపోయాయి కాబట్టి మనం ఇలా చేయడం చాలా మంచిది నాన్న అని అతను అన్నాడు వాళ్ళ నాన్నతోటి. వెంటనే ఆయన, ఏం మాట్లాడుతున్నావురా, వాళ్ళ ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవడం ఏంటి అని అడిగాడు. అప్పుడు వినయ్ వాళ్ళ నాన్నతోటి జరిగిందంతా కూడా చెప్పడం ప్రారంభించాడు. అదంతా విన్న తర్వాత, నాకు తెలియకుండా నువ్వు నీ చెల్లిని అక్కడికి పంపించినా కూడా మంచి పని చేశావు. మా పెద్ద సార్, అదే గౌతమ్ వాళ్ళ తాతగారు, మన కుటుంబాన్ని చాలా మంచిగా చూసుకునేవారు. మనం అప్పట్లో చాలా సంతోషంగా ఉన్నామంటే అది ఆయన వల్లే. కానీ ఆ చక్రధర్ వల్ల మొత్తం మారిపోయింది. ఎప్పుడైతే మా పెద్ద సార్ చనిపోయాడో అప్పటి నుంచి అతనికి రెక్కలు వచ్చినట్లుగా అయింది. నా జీవితం నాశనం అయిపోయింది. ఇంట్లో వాళ్ళకి నమ్మిన బంటులా పనిచేసి నేనే మోసం చేశానని నన్ను చంపేసేంత ద్వేషించారు వాళ్ళు అని ఆయన చెప్తూ ఉండగానే, ఇంక ఇదంతా వద్దు నాన్న, మీరు త్వరగా లేవండి, మనం డైరెక్ట్గా గౌతమ్ ఇంటికి వెళ్దాం, జరిగిన విషయం అంతా చెప్దాం. ఇప్పటి వరకు శ్రేష్టను దూరం పెట్టింది చాలు. ఎంతైనా తను మీ కూతురు, మీరు తనను ప్రేమగా చూడాల్సిందే. తను మీ ప్రేమ కోసం తప్పించిపోతుందని వినయ్ అన్నాడు. వాళ్ళ ఫ్యామిలీలో జరిగినవన్నీ విన్న ఆయనకి ఇప్పుడు వెళ్ళి శ్రేష్టను కలవడమే మంచిదనిపించింది. ఇప్పటి వరకు ఆయన మనసు కూడా అసలు ఊరుకోలేదు. శ్రేష్టతో మాట్లాడాలి అని అనిపించినా కూడా మనసు చంపుకొని చాలా కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాడు ఇన్నాళ్ళు. అయితే వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే అప్పుడే అక్కడికి ఒక కారు వచ్చి ఆగింది. గౌతమ్, ఇది ఇంకా మంచి విషయం అని అన్నాడు వాళ్ళ మాటల్ని వింటూ. ఒక్కసారిగా ఇద్దరూ కూడా షాక్తో కళ్ళు పెద్దవి చేసి వెనక్కి తిరిగి చూశారు. గౌతమ్ వాళ్ళకి ఎదురుగా కనిపించాడు. షాక్ నుండి ఒక్క నిమిషం తేరుకొని వినయ్ వెంటనే అతని దగ్గరగా వెళ్ళి, రండి సార్, ఇలా వచ్చి కూర్చోండి. మీరేంటి ఇక్కడ అని అన్నాడు. వెంటనే గౌతమ్ సార్ కాదు బావా అని పిలువని అన్నాడు. ఇద్దరు ఒకరి వైపు ఒకరు చూసుకున్నారు. వినయ్ వాళ్ళ నాన్న, మీరు విన్నది నిజమే, మీరు నన్ను బావానే పిలవండి, అలాగే మీరు నన్ను అల్లుడు గారని పిలవండి, ఎందుకంటే మీ కూతురు నేను ఇప్పుడు పెళ్లి చేసుకోబోతున్నానని అన్నాడు. వాళ్ళకి పెళ్లి జరిగిందన్న విషయం వినయ్కి తెలిసినా కూడా ఇప్పుడు పబ్లిక్గా చేసుకుంటున్నారనుకుంటా అని మనసులో అనుకుంటూ ఉండగానే, మీరు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు, మీరు కావాలనే మా అమ్మని చంపలేదని నాకు తెలుసు, అందుకే ఇంకా మీరు బ్రతికి ఉన్నారని అన్నాడు. అది బాబు అని వినయ్ వాళ్ళ నాన్న మాట్లాడబోతూ ఉండగానే, ఇప్పుడు వేరే విషయాలు మాట్లాడొద్దు, నేను శ్రేష్ఠ పెళ్లి చేసుకోబోతున్నాం, దానికి మీ ఆశీర్వాదం కావాలి, తనకి దగ్గరుండి మీరే పెళ్లి చేయాలని అన్నాడు. అయితే వెంటనే వినయ్ శ్రేష్ఠ అమ్మగారి గురించి మా నాన్న ఏదో మాట్లాడాలంట సార్ అని అన్నాడు. ఎన్నిసార్లు చెప్పాను నీకు సార్ అని అనొద్దని, బావా అనమని ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా? ఒకే విషయాన్ని పదే పదే చెప్పడం నాకు అసలు నచ్చదు అని అన్నాడు గౌతమ్. ఓకే బావగారు, మీరు నాన్నగారు చెప్పేది కూడా కొంచెం వినండి అని అన్నాడు వినయ్. లేదు, నేనంతా విన్నాను, శ్రేష్ఠ వాళ్ళమ్మ బ్రతికే ఉన్నారని నాకు ముందే తెలుసు అని అన్నాడు గౌతమ్. అదేంటి ముందే తెలుసా అని షాక్ అయ్యారు వినయ్ వాళ్ళ నాన్న. అవును, నా ఎంక్వైరీలో మీతో పాటు ఆవిడ కూడా నాకు కనిపించారు. అయితే మీరు దొరికిన తర్వాత ఆవిడ నాకు దొరికారు. కోపంతో శ్రేష్టను తీసుకువెళ్ళినా కూడా ఆవిడ బ్రతికే ఉన్నారు. అలాగే ఆవిడ మీరే తీసుకుని వెళ్ళి అక్కడ జాయిన్ చేశారని తెలిసి తనని ఏదో చేయడానికే నాకు మనసు రావలేదు. అందుకే తనని పెళ్లి చేసుకుని నాతోనే ఉంచుకున్నాను. అసలు విషయం బయటకు వచ్చేంత వరకు తనని నాతోనే ఉంచుకోవాలని అనుకున్నాను. మెల్లిగా అసలు హంతకుడు మీరు కాదని నాకు తెలిసింది కాబట్టి నేనంతా సాల్వ్ చేశాను. మీరు దాని గురించి ఇంకా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మా అత్తయ్యని కూడా నేను ఇక్కడికి తీసుకుని రావడానికే సిద్ధపడ్డాను. మీరు కూడా పెళ్ళికి సిద్ధమైతే ఒకసారి శ్రేష్టకి మీ అందరినీ గిఫ్ట్గా ఇవ్వాలి. నేను తన సంతోషాన్ని కల్లారా చూడాలని గౌతమ్ శ్రేష్ఠ గురించి ఒక్కొక్క మాట చెప్తూ ఉంటే ఎదురుగా ఉండి వింటూ ఉన్న వాళ్ళిద్దరికీ కూడా చాలా సంతోషం అనిపించింది గౌతమ్ మాటలకి. గౌతమ్ ఆమెను ఎంతగా ప్రేమిస్తున్నాడని వాళ్ళకి అర్థమైంది. వాళ్ళ ఫేసుల్లో నవ్వు వచ్చి చేరింది. తప్పకుండా బాబు, ఇంతకంటే సంతోషమైన విషయం ఇంకేముంటుంది? ఇన్ని సంవత్సరాలకి ఇప్పుడైనా తల్లి కూతుర్లు కలుస్తున్నారు. చెప్పండి, ఖచ్చితంగా మేము వస్తామని సంతోషంగా చెప్పారు. సరే, మీకోసం గార్డ్స్ కార్ తీసుకొని వస్తారు, ఫ్యామిలీ అంతా కూడా రెడీగా ఉండండి అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరాడు గౌతమ్. అలాగే అప్పటికే శ్రేష్ఠ అమ్మగారిని కూడా తనకు కావాల్సిన ప్లేస్కి రప్పించుకోవడానికి ఏర్పాట్లు చేశాడు. అయితే ఇప్పుడు తిరిగి శ్రేష్ఠ దగ్గరికి వెళ్తూనే తనకు కాల్ చేశాడు. నేను వస్తున్నాను, రెడీగా ఉన్నావా అని అన్నాడు. శ్రేష్ఠ ఆ ఉన్నాను, త్వరగా వచ్చేయండి అని చెప్పి కాల్ కట్ చేసింది. అసలు ఏం చేయబోతున్నాడని తనకి చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. అలాగే గౌతమ్కి కూడా చాలా సంతోషంగా ఉంది. అయితే ఇక్కడ టెన్షన్ పడుతున్నది ఎవరైనా ఉన్నారు అంటే అది రెస్పా మాత్రమే. వీళ్ళ హెల్త్ కండిషన్ తనకి మాత్రమే తెలుసు కాబట్టి మీరు ఎక్కువ లేట్ చేస్తే వాళ్ళ ప్రాణాలకే ప్రమాదమని తను భయపడుతూ ఉంది. అందుకే ఈ విషయాన్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వాళ్ళకి చెప్పి వాళ్ళని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళాలి అని ఎదురు చూస్తూ ఉంది శ్రేష్ఠ.
శారీ కట్టుకొని చాలా అందంగా తయారై గౌతమ్ కోసం అలాగే ఎదురు చూస్తూ ఉంది. గౌతమ్ రానే వచ్చేశాడు. వెంటనే శ్రేష్ఠ దగ్గరికి వెళ్ళి చూడగా తను చాలా అందంగా తయారై కూర్చుంది. ఆ క్షణం తన మనసు ఊరుకోకుండా వెంటనే వెళ్ళి ఆమెని హత్తుకున్నాడు. వెంటనే శ్రేష్ఠ ఏమైందని అడిగింది. ఇంకేం కావాలి, నా కోసం నువ్వు ఇంత అందమైన పెళ్ళాం ఎదురుగా ఉంటే అని అన్నాడు ఆమెనే చూస్తూ. వెంటనే శ్రేష్ఠ సిగ్గుపడిపోతూ చాలు చాలే, ఎక్కడికో వెళ్ళాలని అన్నారు, మళ్ళీ ఇప్పుడు ఇదేంటి అని అంది. వెంటనే గౌతమ్ కౌగిలి నుంచి తనని తీసి అంతే తన కళ్ళలోకి చూస్తూ, ఏ అక్కడికి వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా ఇది జరగకూడదా ఏంటి అని అంటూ తన పెదవులకు దగ్గరగా రావాలని చూశాడు. జరగొచ్చు, ఇంతకు మించి ఎక్కువ కూడా జరగొచ్చు, కానీ దానికంటూ ఒక టైం ఉంది బంగారం అంటూ చెప్పింది శ్రేష్ఠ. గౌతమ్కి ఆ మాటలు చాలా ముద్దుగా అనిపించాయి. అవునా, నేను నీ బంగారమా అని అడిగాడు. బంగారం ఏంటి అంతకు మించి అని అంది శ్రేష్ఠ. వాళ్ళిద్దరి మధ్య ఇలాంటి ఒక క్యూట్ విషయం జరగడం వారిద్దరి మనసు కూడా చాలా మంచిగా అనిపించింది. ఒకరి వైపు ఒకరు అలాగే చూసుకుంటూ వారిద్దరి ప్రమేయం లేకుండానే వారి పెదవులు ముడి వేసుకుంటూ ఉన్నాయి. ఆ క్షణం వారికి ఏమీ గుర్తు రావడం లేదు. వారి ప్రేమకి గుర్తుగా అలాగే ఒకరిపై ఉన్న ఒకరికి ఇష్టాన్ని చూపించుకుంటూ అలా అదరాల్లోని అమృతాన్ని ఆరగించుకుంటూ ఉన్నారు. అయితే గౌతమ్ చేతిలో కంట్రోల్ చేసుకోలేక తను నుండి అలా లోపలికి చీర నుండి చేతిని పెడుతూ తన శరీరాన్ని తడుముతూ ఉండగా వెంటనే శ్రేష్ఠ అతనిని వెనక్కి నెట్టి, చాలు, మనం చేయాలనుకున్న పనులు మానేసి వీటిల్లో పడ్డాం అంటే మన పనులు జరిగినట్లే. ఇంత అందంగా రెడీ అయి నీ కోసం ఎదురు చూస్తూ ఉంటే మీరు వచ్చి చేస్తుంది ఏంటి అని అంది. గౌతమ్ చిన్నగా నవ్వేశాడు. ఏం చేస్తాం, టైం వచ్చేంత వరకు కూడా ఆగడం లేదు నాకు అని అంటూ తన చేయి పట్టుకొని అలా బయటకు తీసుకుని వెళ్తూ ఉన్నాడు. అయితే వాళ్ళకి ఎదురు వచ్చిన రెస్పా ఎక్కడికి వెళ్తున్నారని అడుగుదాం అనుకుంది, కానీ అలా అడగకూడదని మౌనంగా ఉండి, బావగారు నేను మీతో ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడాలి అంది. ఇప్పుడు గౌతమ్ తప్పకుండా మాట్లాడదాం రెస్పా, కానీ ఇప్పుడు కాదు, అయితే అర్జున్ వచ్చేంత వరకు నువ్వు ఇక్కడే ఉండు అని అతనితో కలిసి రా అని చెప్పాడు. ఎక్కడికి రావాలని అంది రెస్పా. ఆ విషయాలని నేను అర్జున్కి చెప్పేశాను, తను నేను తీసుకొని వస్తాడు, నువ్వు తనతో ఏదో మాట్లాడాలని అన్నావని మీ అక్క చెప్పింది, ఇద్దరూ కలిసి రండి అని చెప్పి వాళ్ళిద్దరూ అక్కడి నుంచి బయలుదేరారు. అయితే శ్రేష్టకి మనసులో ఏదో తెలియని సంతోషం, అసలు నన్ను ఇప్పుడు ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు ఈయన అని చాలా సంతోషంగా ఉంది. అతను తీసుకుని వెళ్ళే చోటు కోసం ఎదురు చూస్తూ ఉంది. అయితే అదే సంతోషం గౌతమ్ మనసులో కూడా ఉంది. అలా వాళ్ళిద్దరూ కొద్దిగా దూరం ప్రయాణించిన తర్వాత కార్ని ఒక పక్కకు ఆపి వెంటనే తన కళ్ళకు గంతలు కట్టాడు గౌతమ్. ఏంటండి ఇదంతా అని కంగారు పడుతూ అడిగింది శ్రేష్ఠ. అది సర్ప్రైజ్, నువ్వు నీ కళ్ళతో ఇప్పుడే చూడకూడదు అని అన్నాడు చిన్నగా నవ్వేసి. అలాగే కదలకుండా కూర్చుంది. అయితే మళ్ళీ కార్ స్టార్ట్ చేసిన గౌతమ్ ఒక 5 నిమిషాల తర్వాత కార్ని డ్రైవ్ చేసి ఒక చోట ఆపాడు. అలా తను డోర్ ఓపెన్ చేసుకొని దిగి శ్రేష్ఠ వైపు నుండి కూడా డోర్ ఓపెన్ చేసి తన చేతిని పట్టుకొని బయటకు దించాడు. అలాగే తన చేతిని పట్టుకొని నడిపించాలని అనుకున్నాడు. కానీ తన అలా అడుగులో అడుగు వేయడం తనకి కొంచెం ఇబ్బందిగా అనిపించింది. వెంటనే అతని చేతుల మీదుగా తీసుకొని అలా ఎత్తుకొని నడుస్తూ ఉన్నాడు శ్రేష్ఠ. ఇలాంటి ఒక స్పెషల్ మూమెంట్ తన జీవితంలో ఉంటుందని అస్సలు అనుకోలేదు. తనకి సంతోషం మనసులో ఆగడం లేదు. గౌతమ్ అలా పట్టుకొని చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. అయితే అలా తీసుకొని వెళ్ళిన తర్వాత తనని కిందకి దించాడు. దించిన తర్వాత ఏం చేస్తాడా అని ఆలోచిస్తూనే ఉంది. ఇప్పుడు గంతలు తీసేయమంటారా అని అంది. ఎందుకంత తొందర అని అంటూనే తన కాలికి ఉన్న స్లిప్పర్స్ని తీసి పక్కన పెడుతున్నాడు. అయ్యో ఏం చేస్తున్నారు మీరు అని అంటున్న శ్రేష్టని కూడా అతని తన మాటలు అస్సలు పట్టించుకోలేదు. అయితే తను అలా అడుగు పెట్టిన వెంటనే తన కాలికి ఏదో చాలా సున్నితమైనవి తగులుతూ ఉన్నట్లు అనిపిస్తోంది. అంటే అవి పూల రేకులని తనకి అర్థమైంది. అలా 2 అడుగులు నడిపించిన తర్వాత తన గంతలు తీశాడు. అలా తను కళ్ళు తెరిచి చుట్టూరా కూడా చూసింది. ఎదురుగా ఉన్న వాటిని చూసి ఒక్కసారిగా ఆనందంతో కళ్ళు పెద్దవి చేసింది. అది ఒక పెద్ద స్విమ్మింగ్ పూల్. దానిపై ఎన్నో రంగురంగుల గులాబీ పూలతో అలంకరించి కింద మొత్తం గులాబీ రేకులతో నిండి ఉంది. చాలా అందంగా ఉంది. అలాగే పైనుంచి పూల తీగలు పడుతున్న విధంగా చాలా అందంగా కనిపిస్తోంది. వాటిని చూసి ఆశ్చర్యంతో అలాగే ముందుకు నడుస్తూ మొత్తం చుట్టూ చూస్తోంది శ్రేష్ఠ. అలా అతను 2 అడుగులు ముందుకు వేసిన వెంటనే వెనక నుంచి గౌతమ్ వాయిస్ నీకు ఇది నచ్చిందా అని వినిపించింది. అంతే, శ్రేష్ఠ ఆశ్చర్యంతో చూస్తూ చాలా అంటే చాలా నచ్చింది. ఇలాంటి ఒక ప్లేస్ నాకు నచ్చుతుందని మీకు ఎలా తెలుసు అని ఎగ్జైట్మెంట్తో వెనక్కి తిరిగేసరికి గౌతమ్ తన మోకాలిపై నుంచొని పాకెట్లో ఉన్న రింగ్ బాక్స్ ఓపెన్ చేసి తన వైపు రింగ్ని చూపిస్తూ will you marry me అని అడిగాడు. ఆ క్షణం శ్రేష్టకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఎంతో సంతోషం, దాని లోపలే కంట్రోల్ చేసుకోలేక కన్నీటి రూపంలో బయటకు పంపుతూ ఎస్ చేసుకుంటాను, తప్పకుండా చేసుకుంటానని పెద్దగా అరుస్తూ తన సమాధానం ఇచ్చింది. వెంటనే ఆ రింగ్ని తీసి ఆమె వేలికి పెడుతూ గౌతమ్ కూడా నవ్వుతూ ఉన్నాడు. అయితే శ్రేష్ఠ మోకాలిపై కూర్చున్న గౌతమ్ ఫేస్ని అలాగే పట్టుకొని అతను లేవక ముందే అతని పెదవుల్ని తన పెదవులతో ముడివేసింది. ఇంకా గట్టిగా ముద్దు పెట్టుకుంటూ ఉంది. వెంటనే గౌతమ్ శ్రేష్ఠ ఫేస్ పట్టుకుని తను కూడా ఆమె పెదవుల్ని ఒకదాన్ని ఒకటి విడిచి ఒకదాన్ని కిస్ చేయడం మొదలుపెట్టాడు. అయితే శ్రేష్ఠ అలా కళ్ళు తెరిచి అతని వైపే చూస్తోంది. వెంటనే తన ముద్దు నాపిన గౌతమ్ కూర్చున్న చోటు నుంచి పైకి లేచి నిలిచి ఇలా అన్నాడు. శ్రేష్ఠ కూడా తన వైపే అలాగే చూస్తూ ఉంది. మరుక్షణం ఆలోచించకుండా ఇద్దరూ ఒకే ఆవేశంతో ఒకరినొకరు కౌగిలించుకున్నారు. అదే స్పీడ్తో ఇద్దరు మళ్ళీ కిస్ చేసుకోవడం ప్రారంభించారు. అలా కొద్దిసేపు లోకాన్ని మర్చిపోయి వాళ్ళని కూడా మర్చిపోయి ఒకరిని ఒకరు తనివితీరా కిస్ చేసుకుంటూ ఉండగా గౌతమ్ మనసులో అక్కడికి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వస్తుందన్న విషయం గుర్తుకొచ్చి మెల్లగా ఆ ముద్దుని ముగిస్తూ వచ్చాడు. ఇలా కళ్ళు తెరిచి శ్రేష్ఠ వైపు చూస్తున్నాడు. నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది, నేను ఈరోజు అస్సలు మర్చిపోలేనని అన్నాడు. శ్రేష్ఠ అతన్ని హగ్ చేసుకొని ఆ విషయం చెప్పాల్సింది నేను, నిన్ను నావాడిగా చేసుకోవడం నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా అని అంటూ ప్రౌడ్గా చెప్పింది. గౌతమ్ నవ్వుతూ తనని ఇంకా గట్టిగా హగ్ చేసుకున్నాడు. అయితే ఆ లోపుగా ఏవో శబ్దాలు వినిపించాయి. వెంటనే తనని వదిలి నీకు ఇది మాత్రమే కాదు ఇంకా చాలా సర్ప్రైజెస్ ఉన్నాయంటూ తన చెయ్యి పట్టుకొని ఇంకాస్త ముందుకి ఆ పూల రేకుల మీద నడిపించుకుంటూ తీసుకుని వెళ్ళాడు. అక్కడ ఒక పెద్ద డోర్ ఉండగా ఓపెన్ చేశారు. ఎదురుగా శ్రేష్ఠ వాళ్ళ నాన్న ఫ్యామిలీ మొత్తం మంచిగా రెడీ అయ్యి కూర్చొని కనిపించారు. ఒక్కసారిగా శ్రేష్ఠ కన్నీళ్ళు ఆగలేదు. వేగంగా వెళ్ళి తన నాన్న హత్తుకోవాలనిపించింది. అదేవిధంగా తను గౌతమ్ వైపు చూడగా అతను నీకు ఇష్టం వచ్చింది చేయొచ్చు అన్నట్లు సైగ చేశాడు. వెంటనే శ్రేష్ఠ పరిగెడుతూ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళింది. ఈ లోపుగా ఆయన కూడా కూర్చున్న చోటు నుంచి లేచి నిల్చొని చాలా సంతోషంగా చేతులు చాపాడు. అలా వచ్చిన తను వాళ్ళ నాన్నను కౌగిలించుకొని మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను నాన్న, ఆ విషయాన్ని నేను మాటల్లో చెప్పలేనని అన్నది. ఆ విషయం నాకు బాగా తెలుసు. నేను మాత్రం నిన్ను దూరంగా పెట్టి సంతోషంగా ఉన్నాననుకున్నావా, నరకం చూశానని అన్నాడు ఆయన. శ్రేష్టకి ఆయనకు రక్త సంబంధం లేకపోయినా కూడా పెంచిన బంధం చాలానే ఉంది కదా. చాలా సంతోషంగా వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ ఉంది శ్రేష్ఠ. ఇంకోవైపు తన అన్నయ్యను తన ఫ్యామిలీ మొత్తాన్ని కూడా అక్కడ చూసి చాలా సంతోషంగా నవ్వుతూ వారిపైని చూస్తూ ఉంది. వెంటనే పక్కనే ఉన్న వాళ్ళ అన్నయ్య అని కూడా హత్తుకొని తన సంతోషాన్ని తెలియజేసింది. ఆ తర్వాత పక్కనే ఉన్న వాళ్ళ అమ్మని కూడా హత్తుకుంది. అయితే ఆమె కోపం వల్ల వాళ్ళ ఫ్యామిలీ ఇలా దాక్కుని బ్రతకడానికి, అలాగే వాళ్ళ జీవితంలో అన్ని కష్టాలు పడడానికి శ్రేష్ఠ ఫ్యామిలీయే కారణం కాబట్టి ఆమె తనని కోపంగా చూసేది. ఇప్పుడు అంతా మామూలైంది కాబట్టి ఆమె కూడా తన మనసులో శ్రేష్టపై ఎలాంటి కోపాన్ని ఉంచుకోలేదు. అలా ఆమె కూడా ప్రేమగానే ఆమెను హత్తుకుంది. అయితే వాళ్ళ ఫ్యామిలీ అంతా ఇక్కడ ఉండడం, అలాగే వాళ్ళు అంతా మంచిగా తయారై రావడం, ఇదంతా చూసి గౌతమ్ తన కోసం ఏర్పాటు చేశాడని ఒక్కసారిగా వెనక్కి తిరిగింది శ్రేష్ఠ. అయితే గౌతమ్ వీల్ చైర్లో కూర్చున్న ఒక ఆవిడని తీసుకొని అలా తన వైపుగా వస్తున్నాడు. ఆవిడెవరో తనకు అర్థం కాలేదు. అయోమయంగా గౌతమ్ వైపు చూస్తూ ఆవిడ వైపే చూస్తూ ఉంది. అయితే చాలా దగ్గరగా వచ్చిన గౌతమ్ ఏమీ మాట్లాడకుండా పక్కనే నిల్చున్నాడు. అయితే ఆవిడ శ్రేష్ఠ కళ్ళల్లోకి అలాగే చూస్తూ ఉంది. అప్పుడు శ్రేష్ఠకి తనకి తెలియకుండానే కళ్ళ వెంట కన్నీళ్లు రావడం మొదలయ్యాయి. ఆమె రూపం, ఆమె కళ్ళు, ఆమె ప్రతి ఒక్కటి శ్రేష్ఠనే అనిపిస్తూ ఉన్నాయి. ఆ క్షణం అతనికి అర్థమైంది ఆవిడ తన కన్న తల్లి అని. ఒక్కసారిగా ఆవిడ దగ్గరకు వేగంగా వెళ్ళి ఆమెను హత్తుకొని అమ్మా అని అంటూ ఏడ్చేసింది శ్రేష్ఠ. ఆ క్షణం ఆవిడ కూడా తన బాధను కంట్రోల్ చేసుకోలేకపోయింది. ఇప్పటి వరకు తన కన్న తల్లిని చూడలేని ఆమె, తన కన్న కూతురికి దూరమైన ఆమె, తనని పెంచిన అమ్మ నాన్న ఇప్పటి వరకు తనని పెంచి పెద్ద చేసినా కూడా అమ్మే అనే మాటలు తన మనసులో అలానే ఉన్నాయి. దానికి తను చాలాసార్లు బాధపడేది. నా కన్న తల్లి అయితే నన్ను ఇలా అనేది కాదు కదా అని చాలా బాధ అనుభవించేది. కానీ ఈ సమయంలో తన కన్న తల్లి తన కళ్ళెదురుగా వచ్చేసరికి తన ఆనందాన్ని ఆపుకోలేకపోయింది శ్రేష్ఠ. వెంటనే శ్రేష్ఠ తనకి ఇంత సంతోషాన్ని ఇచ్చిన గౌతమ్ వైపు తిరిగి చాలా సంతోషంతో వెళ్ళి అతన్ని హత్తుకుంది. Thank you so much, నేను ఇది జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేనని ఒక మంచి గిఫ్ట్ అని అంది. గౌతమ్ తనని పట్టుకుని ఇది నా బాధ్యత అని అంటూ ఇంకా వదులు బంగారం, అందరూ ఉన్నారని కొంచెం తనని టీజ్ చేస్తున్నట్టుగా అన్నాడు. వెంటనే శ్రేష్ఠ అతన్ని వదిలి అతని వైపే చూస్తూ ఒక చురుకైన చూపు వదిలింది. వెంటనే గౌతమ్ తనకి ఆ చూపు గుచ్చుకున్నట్లుగా బిహేవ్ చేస్తూ ఇంకా వెళ్దామా అని అన్నాడు. అలా వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా తిరిగి ఇంటికి బయలుదేరారు. అయితే అక్కడికి రావడానికి రెస్పాకి అలాగే అర్జున్కి కుదరలేదు. రెస్పా ఇంకా అర్జున్ కోసం ఎదురు చూస్తూనే ఉంది. ఎందుకు తను ఇంకా రాలేదు, అందరూ వెళ్ళిపోయారు కదా, బావగారు కూడా రమ్మని చెప్పి వెళ్ళారు, చాలా లేట్ అవుతోంది, ఎప్పటికి వెళ్ళాలి అని అంటూ ఆలోచిస్తూ ఉంది. అయితే అప్పుడే ఎవరో వచ్చిన శబ్దం వచ్చింది. వెంటనే పరిగెడుతూ వెళ్ళి చూడగా అర్జున్ తనకి కనిపించాడు. నీకోసం నేను ఎంతసేపటి నుంచి ఎదురు చూడాలి, ఒక ఇంపార్టెంట్ విషయం గురించి నీతో మాట్లాడదామని ఎదురు చూస్తున్నా, అలాగే బావగారు మన ఇద్దరిని రమ్మని చెప్పి వెళ్ళారు, నువ్వేమో ఇంతవరకు రాలేదు అని ప్రశ్నల మీద ప్రశ్నలు అడగడం మొదలుపెట్టింది రెస్పా. అర్జున్ ఏదో కొంచెం డల్గా కనిపించాడు. అంతే తన ప్రశ్నల్ని కాస్త పక్కన పెట్టి ఏమైంది, ఎందుకలా ఉన్నావని నెమ్మదిగా అడిగింది. అర్జున్ అలా సోఫాలో కూర్చుంటూ తన హెడ్ వెనక్కి పెట్టి అసలు నానమ్మ అలా ఎలా చేసిందన్నాడు. రెస్పా ఇప్పుడు ఇవన్నీ ఎందుకు, అదంతా ఎప్పుడో అయిపోయింది కదా, ఇప్పుడు జరగాల్సింది చూద్దామని హాస్పిటల్ విషయం గురించి చెప్పేలోపే లేదు, నేను ఈ విషయాన్ని అలా వదిలిపెట్టలేను, అన్నయ్య వదిలేసినా కూడా నేను ఆవిడ్ని వదిలిపెట్టను, అన్నయ్యకున్నంత మంచి మనసు అయితే నాకు లేదు అంటున్నాడు. ఏం చేస్తావు, గౌతమ్ బావ ఆ విషయం గురించి వదిలేశారని ఆయనే క్షమించేశారు, నువ్వేమైనా చేస్తే నిన్నేమైనా అంటారేమో కదా అని అంది రెస్పా. అలా ఏం ఉండదు, తన మనసుని తను కష్టపెట్టుకొని చిన్నప్పటి నుంచి ఆమెనే తనకి అన్నీ అని అనుకున్నాడు. దానివల్ల ఆమెను శిక్షించాలంటే తన వల్ల కాలేదు, అలాంటిది నేను చేస్తే అతను ఎందుకు కోపడతాడు అని అన్నాడు అర్జున్. అప్పుడు రెస్పా మరి నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు ఇప్పుడు అని అడిగింది. అర్జున్ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నాడు. కథ ఇంకా ఉంది. మొత్తానికి శ్రేష్ఠ వాళ్ళ అమ్మ కూడా తిరిగి వచ్చింది. శ్రేష్ఠ గౌతమ్ మరదలు అని తెలిసింది. మరి ఇంత ఆనందకరమైన సంతోషంలో మళ్ళీ ఏదైనా ఉపద్రవం రానుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.